idtv మన ఉనికి మన వాణి.
అన్న చెప్పన్నా, నీ పేరు?
నా పేరు అంజన్ కుమార్.
ఎక్కడ ఉంటారు?
మేము బెల్లంపల్లి మంచిర్యాల జిల్లా నుంచి ఇక్కడ రావడం జరిగింది.
అంటే ఇప్పుడు మంచిర్యాల జిల్లా నుంచి ఖైరతాబాద్ గణేష్ దర్శనం చేసుకోనికి వచ్చినావు.
అవునవునండి.
ఆ, ఎందుకన్నా అక్కడ గణేషులు ఉన్నారు కదా, ఆడ కూడా చాలా మటుకు.
యాక్చువల్గా ఇక్కడికి ఎప్పటి నుంచో రావాలి చూడాలి అని అనుకుంటున్నాం.
ఆ,
అంటే మాకు అన్ని వాని కారణాల వల్ల మేము ఇక్కడ దాకా వచ్చి కూడా రాలేకపోయినాం.
ఆ,
ఈసారి ఖచ్చితంగా పట్టుబట్టి ఇక్కడ దాకా వచ్చి చూసే వెళ్ళాలని మేము అనుకున్నాం.
ఉమ్,
దేవుడి దయ వల్ల మాకు దర్శనం కూడా బాగా చాలా చక్కగా జరిగింది, అద్భుతంగా ఉంది.
ఉమ్. ఎన్ని సంవత్సరాల నుంచి రాలే?
సౌకర్యం ఫస్ట్ టైం అండి
ఫస్ట్ టైమా? ఫస్ట్ టైం ఖైరతాబాద్ గణేష్ దర్శనం చేసుకుంటున్నావు.
చేసుకున్నాము.
ఆ,
మళ్ళీ నెక్స్ట్ అంటే ఇప్పుడు చూసినాం కదా, దర్శించుకున్నాక ప్రతి ఇయర్ రావాలనే కోరిక మొదలైంది.
ఉమ్. ఎట్లుందన్న మరి అక్కడ ఏర్పాట్లు మంచిగా ఉన్నాయా?
ఏర్పాట్లు అయితే గవర్నమెంట్ బాగానే చేసింది.
ఉమ్.
ఈ రెండో రోజు కాబట్టి ఇప్పటికి కూడా భక్తులు వస్తున్నారు.
ఇప్పటికే రెండో రోజే ఇంత వందల వేల సంఖ్యలో ఉన్నారు ఇక్కడ.
రాను రాను అంటే తొమ్మిదో రోజు వరకు ఇంకా ఎక్కువ పబ్లిక్ వేరే అవకాశం ఉంది కాబట్టి గవర్నమెంట్ కూడా దీని మీద దృష్టి పెట్టి ఎవరికి ఎలాంటి ప్రా అంటే ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాల్సిందిగా మేము అంటే నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఓ Okay, thank you.
Thank you.
చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చిన?
మేము జదిరుగుట్ట నుంచి కూకట్పల్లి.
జేజుగుట్ట నుంచి వచ్చారు దర్శనం.
అవునా,
ఎట్లుందన్న ఇక్కడ ఈసారి ప్రత్యేకత ఏముంది గణేష్ నగర్?
చాలా బాగుందన్న.
ఆ,
పెద్ద మంచిగా లైన్ చేశారు. ఎటు అంటే ఇట్లా ఆగనే ఆగేటట్లేదు, మంచిగా క్లియర్గా పోనీకి
ఉమ్.
ఇబ్బందిగా లేదు.
ఉంది, మంచిగా ఫ్రీగా వెళ్ళిపోయినాం.
ఓకే ఓకే, ఇంకా ఏం చెప్పదలుచుకోరు ఖైరతాబాద్ గణేష్?
ఖైరతాబాద్ ఇంకా ప్రతిసారి ఒక కళ అన్న,
ఖైరతాబాద్ గణేశుడు అంటేనే ఒక కళ అన్న.
ఆ, అంతే.
చాలా మంది వస్తుంటారు పోతుంటారు.
మీరు?
మేమందరం కూడా అన్నదమ్ములం అన్నాం. మేము బ్రదర్స్.
ఆ, ఆ.
ఇక్కడ కూకట్పల్లిలో ఉంటాం.
అక్కడి నుంచి ఖైరతాబాద్.
అక్కడ నుంచి వినాయకుని చూడడానికి వచ్చినాం. ప్రతిసారి వస్తుంటాం అన్నమాట.
ఉమ్. ఎట్లుంది, మంచిగా అనిపించింది గణేష్ నగర్?
సూపర్ అన్న.
ఓకే, చెప్పు బ్రో, నీ పేరు?
రాకేష్.
రాకేష్, ఎప్పటి నుంచి వస్తున్నావు ఖైరతాబాద్ గణేష్ నగర్?
ఓ త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నావా? అంటే మీరు ఇట్లా దీక్షలు ఉన్నారా?
దీక్షలు ఉన్నాం.
దీక్షలు ఉన్నారు, ఓకే.
ఆ,
అక్కడ కూడా గణేషుని పెట్టిన కానీ బట్ దర్శనం చేసుకోనికి ఇటు ఇక్కడ దాకా వచ్చి జయరూట.
అక్కడ మా మా బస్సులో ఆ, ద- దర్శనం చేసుకోవడానికి వచ్చినాం ఇక్కడికి.
ఓకే, ఏం చెప్పదలుచుకుంటారు ఇంకా ఖైరతాబాద్ గణేష్?
ఆ. ఇంకేం లేదు, మంచిగా దర్శనం చేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం అంతే. మంచిగా అయింది దర్శనం అయితే. ఆ, ఓకే.
ఆ, ఓకే.